రేయ్, ఈ ఊర్లో హిందువులు రాముణ్ణి, ముస్లిమ్స్ అల్లాని, క్రిస్టియన్స్ జీసస్ని ఇష్టపడతారు. కానీ అంతా కలిసి ఇష్టపడేది
ఒక ముమ్మతి కాన్నే అమ్మా.
నీ అబ్బా డాక్టర్ని అంటే నన్ను.
తప్ప బాబు, మా ఆవిడ్ని మీరే కాపాడాలి.
బ్రహ్మ ప్రాణాలు పోస్తాడు, యముడు ప్రాణాలు తీస్తాడు, కానీ బెండప్ప ఆర్ఎంపి ప్రాణాలు నిలబెడతాడు. Don't worry. ఎక్కడ మన ఆవిడ?
లోపల లోపల.
ఆల్ లేడీస్ అందరూ బయటకు వెళ్ళండి. నువ్వెక్కడికి?
ఇప్పుడు మీరేగా అందరినీ బయటికి వెళ్ళమన్నారు.
ఏడిసినట్టుంది. నువ్వు బయటకు వెళ్తే నేనెవరికి డెలివరీ చేయను? పడకా. రేయ్ కత్తి తీరా,
ఇదిగో
ఆ కత్తి దేనికి?
నీకు ఆపరేషన్ చేయడానికి.
ఈ కత్తితో ఆపరేషనా?
కత్తి ఇంపార్టెంట్ కాదు, కొయ్యటం ఇంపార్టెంట్.
గురుగారు, మొత్తం మంది ఇద్దామా?
వద్దు, తల్లికి మత్తిస్తే లోపల ఉన్న బిడ్డకు డేంజర్.
మత్తోకుండా పట్టుకొస్తే పాప నొప్పెడుతుందేమో.
బిడ్డ కోసం భరిస్తుందిలే, ఆయన మనం కోసేదెంత? ఓ అడిగాక రెడీ?
వద్దు వద్దు.
బాబు భర్త, నీకు గుడ్ న్యూస్.
కాంతం, నన్ను వదిలేసి వెళ్ళిపోయావా?
నీ అబ్బా అది ఎప్పుడు పోతున్నాను ఎదురు చూస్తున్నావా?
అంటే అది పోలేదా?
పోలేదు సరికదా, ఒకే కనుపులో 5 ఆడపిల్లల్ని భూమి మీద తీసుకొచ్చింది. ఆ ఆనందాన్ని అలాగే బిగబెట్టుకుని నా ఫీజు ఎట్టుకొచ్చిచ్చే. వీడేంటి ఫీజు తీసుకురమ్మంటే ప్లేట్ తీసుకొస్తున్నాడు?
బొడ్డు కోసి ప్రాణాలు పోసావు. ఆ చేతులతోనే పెంచి పెద్ద చేసి కాళ్ళు కడిగి కన్యాదానం చేసి ఇవ్వమ్మా. ఫీజు సరిపోకపోతే చెప్పు, మిగతా ఇద్దరిని మా ఆవిడ్ని కూడా తెచ్చిచ్చేస్తా.
ఇది ఫీజా?
కాదు, ఫైను.